బజ్జీలు వేయాలండి. ఓకే, మా కోసం ఇవాళ బిల్డింగ్ మీద చల్లగా ఉంది, రోజు ఎండగా వేస్తుంది. ఇవాళ మమ్మల్ని దేవుడు కరుణించాడు, చల్ల చల్లగా గాలి వేస్తుంది. లేదంటే ఇవాళ మాకు వాసిపోతున్నమాట బిల్డింగ్ మీద. ఓకే, ఇప్పుడు ప్లంబింగ్ టకటక చేసేసుకోవాలి, ఎండ మళ్ళీ చల్లబడింది అన్నాక మనకు అవకాశం ఇచ్చింది ప్రకృతి, వినియోగించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ సిమెంట్ మూట పెట్టాను, అరమూట. ఆ బురుడికి బురువుకి టైట్గా బిగిస్తుందన్నమాట. ఈ లోపల వాటర్ ట్యాంక్ ఇక్కడ బిగిస్తామట. ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ దీని వెనకాల బాక్స్ ఉంటుంది, ట్రబ్ అది బిగిస్తామట. ఓకే, ఇలా మనం కొంచెం ఊరు వేసుకుంటే బిగిసిపోతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ట్యాంక్ బిగిస్తాం చూద్దరు. కానీ ఫ్రెండ్స్ బాగుందా? ఆవు ఆవుదోడ తీసిపోదాం అనుకుంటున్నాను. ఆవుదోడ మరి ఎవరితో బేరవాడు తీసిపోతాను, కొనుక్కుంటాను నేను. కొనుక్కొని వద్దా చెప్పండి. బాయ్, పని చేసుకోవాలి వరకు. ఓకే, సమయం లేకుంటే మళ్ళీ కలుసుకుందాం మధ్యాహ్నం. Okay bye friends. Friends ఇప్పుడు నేను తణుకు వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడు కళ్ళజోడు పెట్టుకుంటున్నాను. మనం డ్రైవింగ్ చేసినట్టు కంపల్సరీ కళ్ళజోడు అని పెట్టుకోవాలి. చూసారు కదా కళ్ళజోడు. ఓకే, పెట్టేసాం కళ్ళజోడు. దీనికి బాక్స్ కూడా ఉంటుంది సేఫ్టీగా, మన బండిలో పెట్టుకుంటే కళ్ళజోడు ఏమవుతుందన్నమాట. ఓకే, బాయ్ చేద్దాం, చలో తణుకు. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం. మా వాడు చూసారు కదా, పైపులో సిద్ధంగా ఉన్నాడు. కొన్ని పైపులు తక్కువ వచ్చినాయి, ఫ్యాన్లు కట్టి పట్టుకెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి వచ్చేసామండి బిల్డింగ్ దగ్గరికి అయితే, తణుకు అజ్జరం కాలనీ దగ్గర వచ్చేసాం. ఓకే, ఇప్పుడైతే అలా ప్లంబింగ్ చేయాలి. అలాగే కొంచెం చిన్న చిన్న ఫైనర్లు ఉన్నాయి ఎలక్ట్రిక్లో పూర్తి చేసే ఒక ఫ్యాన్ ఒకటి బిగించాలి. అంటే కొన్ని ఫ్యాన్లు బిగించాము, ఒక ఫ్యాన్ ఉండిపోయింది. ఒక ఫైనల్ అండి, హై స్పీడ్ ఫ్యాన్ అంటే ఒక ఫ్యాన్ పైపు తగిలేకపోయినా కొంచెం చిన్న ఫ్యాన్ తెచ్చాం. తర్వాత ప్లంబింగ్ అయిపోయి లాస్ట్లో బిగిస్తామండి. అది ఇంకా ఇవాళతో కంప్లీట్ అయిపోద్ది. ఇవాళకి నాలుగు రోజులు అయిపోద్ది అనుకుంటున్నాం, కానీ అవ్వలేదు. అమ్మ ఏంటి ఆడుతున్నా, ఏం కావాలి నీకు? మీ అమ్మ కావాలా? ఆవుకి వాళ్ళ అమ్మ లేదంటే పాపం ఎక్కడికి వెళ్ళిందండి బయటికి. ఇదో ఆవు మంచిదండి, చూసారా? ఆవు నోటి పెంచుకోండి, బాగుంటుంది. మన మాట వింటుందండి ఆవు, చూసారా? సెల్ఫీ దిగుదాం మన ఇద్దరం, సెల్ఫీ సెల్ఫీ. ఓకే, కరెంట్ పని చేస్తాకు వచ్చాం, మీ ఊరు వచ్చాం మేము, మీ ఊరు వచ్చామమ్మా. వస్తావా మా ఊరు? తీసుకెళ్తాను. ఓయ్ ఇందా వెళ్దాం, వెళ్దామా? వస్తావా? ఫ్రెండ్స్ బాగుందా? ఆవు ఆవుదోడ తీసిపోదాం అనుకుంటున్నా. ఆవుదోడ మరి ఎవరితో బేరవాడు తీసిపోతాను, కొనుక్కుంటాను నేను. కొనుక్కొని వద్దా చెప్పండి.
బాయ్, పని చేసుకోవాలి వరకు. ఓకే, సమయం లేకుండా మళ్ళీ కలుసుకుందాం మధ్యాహ్నం. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మరి ముందుగా అయితే బాత్రూమ్ కమోడ్ బిగించాలి. చూసారు కదా, కమోడ్ రెడీగా ఉన్నాయి. బాగుంది బాత్రూమ్ చూపిస్తాను, చిన్న బాత్రూమ్ అండి ఇది. చూసారు కదా, ఇక్కడే బిగించాలి సీటు, రిటర్న్ సీట్ అండి, చిన్నదండి బాత్రూమ్. జాగ్రత్త బిగించాలన్నమాట ఇక్కడ, లేదంటే పగిలిపోతుంది. ఓకే చూడండి, అలాగే మీకు కలర్ ఫ్రెండ్స్ కలర్ చూడండి, మీకు కలర్స్ చూపిస్తాను. చూడండి బాగుందా కలర్, టైల్స్కి మ్యాచ్ అయ్యే కలర్. ఫ్రెండ్స్ చూసారు కదా కలర్. మరి ఇది ఎక్కడ కట్ చేసి ముందుగా చూసుకోవాలి. ఒక సైడ్ గొట్టం పెట్టి కట్ చేసి బిగించాలన్నమాట, కొంచెం కోజలు పైపు. ఓకే, మీకు బిగించిన చూపిస్తాను ఏ విధంగా బిగించాను. ఓకే ఫ్రెండ్స్, అంతా అది చెప్తే సరిపోద్ది. ఒక కంటైనర్ బుల్లకు కేకు. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ సూపర్ షీటు. ఓకే, అట్లా కలుపుకుంటే ఇప్పుడు ఇలా ఫ్రెండ్స్ మరి బిగించేయను. సిమెంట్ పెట్టి అయితే బిగించాను. పైన బరువు పెట్టుకోవాలండి. నేను సిమెంట్ మూట పెట్టాను, అరమూట. ఆ బరువుకి బరువుకి టైట్గా బిగించేదన్నమాట. ఈ లోపల వాటర్ ట్యాంక్ ఇక్కడ బిగిస్తామట. ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ దీని వెనకాల బాక్స్ ఉంటుంది, ట్రబ్ అది బిగిస్తామట. ఓకే, ఇలా మనం కొంచెం ఊళ్ళు వేసుకొని బిగిసిపోతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ట్యాంక్ బిగిస్తాం చూద్దరు కానీ. ఫ్రెండ్స్ ఇప్పుడు బిల్డింగ్ మీద ఉన్నామండి, వాటర్ ట్యాంక్ అనేది బిగిస్తామట. ఇప్పుడు చూసారు కదా, మొత్తం సామాన్ రెడీలో పెట్టుకున్నాం. ఇప్పుడు ఏంటంటే వాటర్ ట్యాంక్ బజ్జీలు వేయాలండి. ఓకే, మా కోసం ఇవాళ బిల్డింగ్ మీద చల్లగా ఉంది, రోజు ఎండగా వేస్తుంది. ఇవాళ మమ్మల్ని దేవుడు కరుణించాడు, చల్ల చల్లగా గాలి వేస్తుంది. లేదంటే ఇవాళ మాకు వాసిపోతున్నమాట బిల్డింగ్ మీద. ఓకే, ఇప్పుడు ప్లంబింగ్ టకటక చేసేసుకోవాలి. ఎండ మళ్ళీ చల్లబడింది అన్నాక మనకు అవకాశం ఇచ్చింది ప్రకృతి, వినియోగించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మనం ట్యాంక్తో ఇంతకుముందు అయితే జంపర్ పెట్టి బెజ్జీలు వేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే డ్రిల్ మిషన్ వచ్చేసింది, అంత బిట్ వచ్చేసింది, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు మనం వేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. నొక్కు పట్టుకోవాలి, అక్కడ నొక్కు పట్టుకుని వేసుకోవాలి అంతే. చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఇక్కడ ట్యాంక్ దగ్గర దగ్గర తీసుకొచ్చేసానండి పైప్ లైన్స్. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే గేట్ వాళ్ళు పెట్టేసి ఆపేస్తాను. తర్వాత భోజనం చేసిన తర్వాత అయితే మిగతా పని చేస్తాను ఫ్రెండ్స్. టైం అయిపోయిందండి, లేట్ అయిపోయింది, భోజనం టైం అయింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ దాకా అయితే ఆపేస్తున్నాను ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరి భోజనం అయితే చేస్తాను. ఇప్పుడు భోజనం తినేసాం. ఇప్పుడు ఏంటంటే ట్యాంకు అదే ప్లంబింగ్ వర్క్ కొంత లెక్క చేసి ఆఫ్ చేసాను కదా, భోజనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మొదలెట్టాను, మిగతా పని అయితే కంప్లీట్ చేయాలి. చూరు కదా, ఇక్కడ దాకా తీసుకొచ్చాను. మనకి ఎదిగోండి ఇక్కడ నుంచి మనకి వాటర్ నీరు పైపు వెళ్తుంది కదండి కిందకి, అక్కడి నుంచి మనకైతే కింద నుంచి పైకి వచ్చి ఇలా ఈ వారం అయితే తీసుకెళ్ళాం. ఓకే, మీకు చూపిస్తానండి ఇది మొత్తం ఫిట్టింగ్ అయిన తర్వాత ఏ విధంగా అయితే లాక్కెళ్ళాను అనేది. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను. ఈరోజు చల్లగా ఉంది, బిల్డింగ్ మీద అయితే భోజనం చేసాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే మరి భోజనం చేసేది అయితే వీడియో తీయలేదు ఇంకా, రోజు భోజనం అయితే బోరింగ్గా ఉంటుందని తీయలేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అది ఉంటాను మరి, మీ వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఇక్కడ పైపు దాటించాలంటే దాటించాలంటే పైప్ మీద పైపు ఎక్కిస్తే మనకి ఇలాగ హైట్ వచ్చేస్తుంది. నేను ఏం చేస్తానంటే ఒక ఫార్టీ ఫైవ్ టైప్లో ఒకటి తయారు చేస్తున్నాను చూడండి, ఎత్తు రాకుండా పైపు ఎక్కేలాగా. ఓకే, అలా పెట్టుకుని ఫార్టీ ఫైవ్ ఒకటి చూసుకోవాలి ఇలాగా, ఇంకో ఫార్టీ ఫైవ్ ఇలా పెట్టుకుని ఈ మాదిరిగా పెట్టుకుంటే సరిపోద్ది. అప్పుడు మనం ఏంటంటే ఇలా డైనింగ్ పెట్టుకుని ముక్క అంటించుకుని కట్ చేసుకోవాలి. అదే ఇలా ఒక ముక్క అంటించిన అడ్డు కట్ చేస్తే సరిపోద్ది. అలాగే ఒక ముక్క పెట్టుకుని ఓకే. ఇంకో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఇంకోండి పైపు లేదన్నమాట. ఇప్పుడు అంటిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తయారు చేసుకుంటే మన పై పై ఎక్కడ అందంగా నీట్గా ఉంటుంది. చూసారు కదా, పట్టు పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, హైట్ లేదు, అందంగా సరిపోయింది. ఓకే, ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ వన్ ఇయర్ పైప్ పక్కన అయితే నేను తీసుకొచ్చానండి. వాటర్ పైప్స్ అంటే చూసారు కదా, అలాగే మోటార్ అలారం కూడా ఈ విధంగా తీసుకొచ్చానండి. కూడా కూడా ఇది కూడా వీటితో పాటు తీసుకొచ్చానండి. పిట్టగోడ వారంటే నడుపుకుంటూ వచ్చానమాట, అటు లేకుండా ఈ విధంగా అయితే నడుపుకోవాలి మనం. పిట్టగోడ వారం నడుపుకుంటే ఇబ్బంది ఉండదు. చూసారు కదండి, ఇక్కడ రెండు గేట్ వాళ్ళు అయితే పెట్టండి సైడ్, ఒకటి ట్యాంక్ వాటర్, ఒకటి మోటార్దే. చూసారు కదా, ఎయిర్ పాయింట్ ఈ విధంగా ఫార్టీ ఫైవ్ వేసి ఇలా పెట్టుకుంటే మనకి బాగుంటుందండి, నీట్గా ఎయిర్ పాయింట్ కూడా. చూసారు కదండి, ఇది మోటార్ అలారం అంటే ఇది. దీని పైపులో వైర్ పెట్టానండి. చూసారు కదా, ఫార్టీ ఫైవ్ అయితే మళ్ళీ తయారు చేశానండి. పైప్ మీద పైపు ఎత్తు రాకుండా ఈ విధంగా తయారు చేసుకోవాలి మనం. ఓకే, ఫార్టీ ఫైవ్ వేసి ఎల్ వేసుకొని ఇక్కడైతే ట్యాప్ పెట్టాను. అలాగే మనకి ఎయిర్ పాయింట్ తినగానే ట్యాప్ పెట్టి దాని పైకి ఏమో ఎయిర్ పాయింట్ పెట్టేసాను. ఒకటే లైన్లో పెట్టేసాను అనమాట. ఇంకా స్వీట్గా ఉంటుంది వాటర్ కూడా. ఇప్పుడు అయితే ఆన్ చేశాను ఫ్రెండ్స్, చూడండి మరి. ఇప్పుడు ఆన్ చేశాను, కిందకు వాటర్ అయితే వదిలేసాను అనమాట. ఓకే, చూసారు కదా, ఈ విధంగా అయితే ట్యాంక్ ఫిట్టింగ్ చేసాను అనమాట. ఇంకో తర్వాత ఏమంటే మనకి మనకి ఎయిర్ పాయింట్ కూడా కరెక్ట్గా మే ఒక సమానం హైట్లో పెట్టాలి. ట్యాంక్ మీద ఒక అడుగున్నర హైట్ ఉంటే సరిపోద్దండి. ఓకే ఫ్రెండ్స్, మా భారీ హైట్ అనేది పెట్టకూడదు మనకి. ఇది మనకి నిండిపోయిన తర్వాత ఈ విధంగా అయితే బయటకు పోద్ది వాటర్. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఫార్టీ ఫైవ్ మంచి నీట్గా ఉంది కదా. మనకి చూడండి, మోటార్ అయితే మనకి పైప్కి అయితే కనెక్టింగ్ ఇచ్చాం, హ్యాండ్ పంప్కి అయితే ఇచ్చామండి. దీని నుంచి ఇలా తీసుకొని ఈ విధంగా అయితే ఇలా వెళ్ళింది అనమాట. దీనికి ఒక ట్యాప్ పెట్టాం, మోటార్ వేసుకున్నప్పుడు వచ్చిన ఇక్కడ నుంచి అండి మనకి పైకి అయితే వెళ్ళింది. చూసారు కదా, ఈ టైప్ నుంచి వెళ్ళింది అనమాట మనకి పైకి. ఓకే, మోటార్ ఎలా ఉంది అది కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, రెండు ట్యాప్లు. అలాగే కిచెన్లో కూడా ఒక ట్యాప్ పెట్టినా ఇంకా ట్యాంక్ వాటర్ వస్తుంది. ఓకే, ఫెజర్ లేదు దీనికి. Okay friends, only tank water ఒకటి పెట్టడం జరిగింది. చిన్న కిచెన్ అనేది ప్లేస్ సరిపోతుంది, ఇంకా ఒకటే పెట్టాం. నేను అదే కదండి, ఒకటి అయితే సరిపోద్దండి, అన్నీ దగ్గరగా ఉన్నాయి కాబట్టి అందుకని ఇంకా ఒకటే పెట్టామంట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకి చూసారు కదా, మనకి బాత్రూమ్ ఉంటుంది సింపుల్గా. చూసారు కదా, ఈ విధంగా అయితే మీకు ఇచ్చానమాట. చిన్న బాత్రూమ్ అంటే సింపుల్గా సెట్ చేసాను అనమాట. నచ్చితే లైక్ కొట్టండి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా చేసాను వర్క్ ఇంకా అయిపోయిందండి. ఇంకా ట్రైల్ వేస్తున్నాం. ట్యాప్ కూడా వాటర్ కూడా చాలా బాగా వస్తుంది. అన్నీ బాగానే ఉన్నాయండి, అన్నీ సక్సెస్ఫుల్గా అన్నీ బాగానే ఉన్నాయి. ఈ రోజుతో అయితే కంప్లీట్ అయిపోయింది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వాటర్ కూడా అన్నీ బ్రహ్మాండంగా వస్తున్నాయి, అన్నీ బాగానే కుదిరినాయి. మేమైతే వెళ్ళిపోతున్నామండి. ప్రజెంట్ అయితే పెరవల్ హైవే మీద అయితే ఉన్నాం.
ఇంక వెళ్ళిపోతున్నాం. ఈ రోజుతో ముగించుకుని ఇంకా కొన్ని పైపులు అయితే మిగిలిన రెండు పైపులు ఇంకా కట్టిపోతున్నామండి రిటర్న్. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే హెల్మెట్ పెట్టుకోలేదు, క్షమించండి నన్ను, మర్చిపోను ఈరోజు. Okay friends.